ఇక సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. YCP నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేతిలో మాజీ సీఎం జగన్ జాతకం ఉన్నట్లుగా తెలుస్తోంది. గతంలో జగన్ కు అన్నీ తానే చెవిరెడ్డి వ్యవహరించారు. చెవిరెడ్డి కనుసన్నల్లోనే 2024 ఎన్నికల్లో మనీ మేనేజ్మెంట్ జరిగింది. అయితే మద్యం కుంభకోణంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. మద్యం స్కామ్ సొమ్మును చెవిరెడ్డి రూటింగ్ చేశాడని అభియోగాలు కూడా ఉన్నాయి. చెవిరెడ్డి నోరు విప్పితే జగన్ మెడకు ఉచ్చు బిగుసుకోనుంది. విజయవాడలో జైల్లో ఉన్న చెవిరెడ్డిని జగన్ ఇంతవరకు పరామర్శించలేదు. జగన్ ఓదార్పు కోసం చెవిరెడ్డి తాపత్రయపడుతున్నట్లుగా సమాచారం. అయితే అటువైపు కన్నెత్తి జగన్ చూడటం లేదని తెలుస్తోంది. సిట్ విచారణలోనూ చెవిరెడ్డి వింతగా ప్రవర్తించినట్లు సమాచారం. అంతేకాకుండా వాంగ్మూలంపై సంతకం పెట్టలేదని ప్రచారం కూడా జరుగుతోంది. కొన్ని కీలక విషయాలు చెవిరెడ్డి వెల్లడించినట్లు అనుమానాలు కూడా లేకపోలేదు. ఇక విచారణలో చెవిరెడ్డి నోరు తెరిస్తే YCP కష్టాల్లో పడనుంది. సిట్ విచారణలో అనేక విషయాలు రాబట్టినట్లు సమాచారం. YCP నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేతిలో మాజీ సీఎం జగన్ జాతకం ఉన్నట్లుగా తెలుస్తోంది. గతంలో జగన్ కు అన్ని తానే చెవిరెడ్డి వ్యవహరించారు. చెవిరెడ్డి కనుసన్నల్లోనే 2024 ఎన్నికల్లో మనీ మేనేజ్మెంట్ జరిగిందని, అయితే మద్యం కుంభకోణంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. మద్యం స్కామ్ సొమ్మును చెవిరెడ్డి రూటింగ్ చేశాడని అభియోగాలు కూడా ఉన్నాయి. చెవిరెడ్డి నోరు విప్పితే జగన్ మెడకు ఉచ్చు బిగుసుకోనుందా? విజయవాడలో జైల్లో ఉన్న చెవిరెడ్డిని జగన్ ఇంతవరకు పరామర్శించలేదు. జగన్ ఓదార్పు కోసం చెవిరెడ్డి తాపత్రయపడుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే అటువైపు కన్నెత్తి కూడా జగన్ చూడటం లేదు. సిట్ విచారణలోనూ చెవిరెడ్డి వింతగా ప్రవర్తించినట్లు సమాచారం. అంతేకాకుండా వాగ్మూలంపై సంతకం పెట్టలేదని ప్రచారం కూడా జరుగుతోంది. కొన్ని కీలక విషయాలు చెవిరెడ్డి వెల్లడించినట్లు అనుమానాలు కూడా లేకపోలేదు. ఇక విచారణలో చెవిరెడ్డి నోరు తెరిస్తే YCP కష్టాల్లో పడనుంది. సిట్ విచారణలో అనేక విషయాలు రాబట్టినట్లు సమాచారం. ఇక పూర్తి సమాచారం కరెస్పాండెంట్ విజయవాడ నుంచి రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్, అసలు ఏంటి చెవిరెడ్డి ఎందుకు అలా వ్యవహరిస్తున్నారు? నిజంగానే జగన్ జాతకం అంతా కూడా చెవిరెడ్డి చేతిలో ఉందా? ఇది కేవలం అపోహ మాత్రమేనా?
అంటే కొంత అయితే మాత్రం ఇందులో కొన్ని వాస్తవాలుగా చూడాలి. ఎందుకంటే వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో కూడా కీలకంగా వ్యవహరించారు ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అప్పటి నుంచి కూడా ఏదైతే ఈ పాలసీ మార్చినటువంటి సమయం నుంచి కూడా ఏదైతే జగన్కు అత్యంత సన్నిహితులు కొన్ని కొన్ని జిల్లాల్లో ఎవరైతే ఉన్నారో అందులో ప్రధానంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఒక సన్నిహితుడిగా చూడాలి. ఎప్పటి నుంచో కూడా వైఎస్ఆర్ కుటుంబానికి ఆయన విధేయుడిగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి వెంట కూడా నడిచినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి మీద అపారమైనటువంటి ప్రేమ అభిమానాలు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చూపిస్తున్నారు. ఈ భాగంగా విషయం నిజంగా కనుక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి వారిలో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అదేవిధంగా ఈ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళు ఎవరు నోరు తెరిచినా కూడా ఏ విషయాలు బయటకు వస్తాయని దాదాపుగా కూడా అందరిలో కూడా ఆసక్తి అయితే నెలకొంది. ఎందుకంటే ఇది ఒక YCP నేతల్లో మాత్రం టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. ఎందుకంటే ఇప్పటికే ఒకరి సాక్ష్యాలను ఒకరి తీసుకుని ఒక్కొక్కరుగా ఎవరెవరు ఉన్నారనే దానిపైన కూడా సిట్ అధికారులు ఫోకస్ చేస్తూ ఒకరి తర్వాత ఒకరిని ఇప్పటికే అదుపులోకి తీసుకుంటున్నటువంటి పరిస్థితులు కనపడుతోంది. ఈ క్రమంలో ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తాజాగా 3 రోజులు కస్టడీకి తీసుకున్నారు. ఈ కస్టడీ తీసుకున్నటువంటి క్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కనుక నోరు తెరిచి కనుక ఎవరైనా పేరు చెప్తే మాత్రం మళ్ళీ అది జగన్కు చుట్టుకునేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా వ్యవహరిస్తుందని మాత్రమే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైలు నుంచి తీసుకొచ్చిన ప్రతిసారి కూడా ఏదో ఆయన పెద్ద పెద్ద కేకలు వేస్తూ చెప్తున్నారు. కానీ పూర్తిగా మాత్రం ఆయన నిజంగానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ స్కామ్లో కనుక ఆయన పాత్ర లేకపోయి ఉంటే బెంగళూరు నుంచి ఎక్కడికి వెళ్ళిపోవాలని అనుకున్నారనేది ప్రధానంగా సిట్ ఆరోపణ. ఆయనకు లుకౌట్ నోటీసులు కూడా ఉన్నాయి ఆయన అరెస్ట్ చేసినటువంటి సమయంలో. ఇట్లా ఏ విషయమైనా సరే వైఎస్ఆర్ Congress పార్టీ నేతలు అయితే మాత్రం దాన్ని కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. లిక్కర్ స్కామ్లో పెద్ద ఎత్తున అవినీతి అయితే జరిగింది. 3,500 కోట్ల పైచీలకు అవినీతి జరిగితే దాంట్లో ఎవరి వాటా ఎంత, ఎవరెవరిని వాటాదారులు చేశారు, ఎన్ని షెల్ కంపెనీలు ఉన్నాయి, ఎంతమంది వాటాదారులు ఉన్నారు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, ఏమేమి కొనుగోలు చేశారు, వీటన్నిటి మీద కూడా ప్రధానంగా సిట్ అధికారులు ఫోకస్ చేస్తూ ఉన్నారు. సిట్ అధికారులు దీని మీద దర్యాప్తు చేస్తున్నారు. కానీ మరి చూడాలి ఈ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే మాట్లాడారో వాటిపైన ఏదన్నా నిజంగానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నోరుపితే జగన్ కష్టాలు పడేటువంటి అవకాశం ఉందా అనేది అంటే కొంత మాత్రం అవునని సమాధానం అయితే వినిపిస్తుందని చెప్పుకో శ్రీదేవి.
అయితే రాజ్ కుమార్, మద్యం కుంభకోణంలో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి విచారణ జరిగినప్పుడే చాలా మంది అన్నారు అప్పుడు బిగ్ బాస్ హస్తం ఉంది కాబట్టి ఆయన అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని. కానీ అది అంతటితోనే ఆగిపోయింది. ఇప్పుడు చెవిరెడ్డి విషయానికి వచ్చేసరికి మద్యం కుంభకోణంలో బిగ్ బాస్ కూడా మళ్ళీ ఇప్పుడు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఆయన జాతకం అంతా కూడా ఈయన దగ్గర ఉంది అంటున్నారు. మరి ఇది కూడా అవాస్తవమేనా, లేకపోతే చెవిరెడ్డిని పరామర్శించడానికి వెళ్ళలేదు అన్న నేపథ్యంలో ఇలాంటి వార్తలు ఏమైనా వస్తున్నాయా?
అంటే వైఎస్ఆర్ Congress పార్టీ నేతలు ఎప్పుడైతే అదుపులోకి తీసుకుంటున్నారో అప్పటి నుంచి కూడా జగన్ ఎప్పుడైతే ఈ అరెస్ట్ అయినటువంటి నేతలు కేవలం ఒక వల్లభనేని వంశీని, అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి, ఒకళ్ళిద్దరి నేతల్ని తప్ప ఎవరిని కూడా పరామర్శించడానికి రాలేదు. అంటే ఆయనకి సమస్యాత్మకమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి జోలికి వెళ్ళట్లేదు అనేది ఒక రకంగా కొంత వర్గాల నుంచి వస్తున్నటువంటి విమర్శ. ఇప్పుడు కనుక నిజంగా లిక్కర్ స్కామ్లో కనుక వెళ్ళి నిందితులను పరామర్శిస్తే అదేమైనా జగన్కి చుట్టుకునేటువంటి అవకాశం ఉంటుందేమోననే ఒక ఆందోళనకరమైనటువంటి వాతావరణం తాడేపల్లి వర్గాలను చుట్టుముడుతున్నాయి అనేది కొంత రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. కానీ నిజంగానే ఈ గతంలో ఏదైతే రాజకేశిరెడ్డి ఏవన్గా ఉన్నటువంటి రాజకేశిరెడ్డి విషయంలో కూడా ఇదే తరహా విధానం కూడా కొనసాగింది. ఇప్పుడు రాజకేశిరెడ్డి అది నోరు తెరిస్తే ఎంతమంది పేర్లు ఉంటాయంటే ప్రధానంగా అందులో ఈ పాత్ర దగ్గర నుంచి, అంటే రాజకేశిరెడ్డి ఒక మీటింగ్ పెట్టిన దగ్గర నుంచి కూడా దాన్ని బిల్లులు మార్చడం కావచ్చు, అదేవిధంగా దాన్ని తీసుకుని ఏదైతే ఈ లిక్కర్ పాలసీని మార్చినటువంటి తర్వాత లిక్కర్ పాలసీలో ఏదైతే అమెండ్మెంట్స్ చేయడం కావచ్చు, దాని డిజిటల్ పేమెంట్స్ కావచ్చు, ఆ డిజిటల్ పేమెంట్స్ విషయంలో ఎవరైతే గోవిందప్ప బాలాజీ, అదేవిధంగా దాని కార్యరూపానికి తీసుకొచ్చింది కనుక చూసుకుంటే అప్పటి సీఎంఓ కార్యాలయానికి సంబంధించినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా ధనంజయ రెడ్డి, వీరిద్దరు ఒకవైపు అయితే దాన్ని కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేసినటువంటి వ్యవహారాలు ఏవైతే చేశారో ఈ రకంగా మీటింగులు పెట్టడం, దాన్ని బదలాయింపులు చేయడం, ఇవంతా కూడా చాణక్యాను, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాత్రం ఇవన్నీ కూడా చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ వచ్చినటువంటి హవాలా డబ్బంతా కూడా దాన్ని తరలించే ప్రయత్నం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేశారు. ఈ విధమైనటువంటి ఒక చైన్ లింక్ ఇదంతా కూడా తిరుగుతుంది అనేది సెట్ ఆరోపణ చేస్తూ ఉంది. ఇదంతా కూడా ఒక పెద్ద చైన్ లింక్ నడుస్తుంది. ఈ చైన్ లింక్ను ఛేదించేటువంటి పనిలో సిట్ అధికారులు పడ్డారు. దాదాపుగా ఎక్కడెక్కడ కొనుగోలు జరిగాయి, వేటి వేటిలో పెట్టుబడులు పెట్టారు, అన్ని వివరాలు కూడా సేకరిస్తా ఉన్నారు. గతంలో వాసుదేవరెడ్డి నివాసంలో కూడా పెద్ద ఎత్తున ముంబై నుంచి కొనుగోలు చేసినటువంటి బంగారం బిల్లులు పెద్ద ఎత్తున వాసుదేవరెడ్డి నివాసంలో దొరికాయి. కాబట్టి మరి ఇవంతా కూడా జగన్కి ఏదైనా చుట్టుకునేటువంటి అవకాశం ఉందా లేదా అనేది కూడా కొంత అనుమానంగానే ఉందని తాడేపల్లి వర్గాలు కూడా చెప్తున్నాయి. ఇప్పటికే అటు ములాఖత్తులకు వెళ్ళట్లేదు అనేది ఒక ఆరోపణ. ఎందుకంటే కార్యకర్తలు కష్టకాలంలో ఉన్నటువంటి సమయంలో అధినేతలు వెళ్ళి పరామర్శించాల్సినటువంటి అవసరం, కనీస గౌరవం, బాధ్యత పార్టీ అధినేతలపైన ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి దానికి దూరంగా ఉంటా ఉన్నారు. ఏదైతే అవసరమైతే వల్లభనేని వంశీ అరెస్ట్ అయి తిరిగి బయటకు వచ్చినటువంటి తర్వాత కొంత ఆరోగ్యం మెరుగుపడినటువంటి పరిస్థితుల్లో కూడా వంశీయే వెళ్ళి జగన్తో ములాఖత్ అయ్యాడు తప్ప జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత మళ్ళీ ఇంత ఇబ్బందులు పడినా కూడా ఒకసారి కూడా వంశీని చూడటానికి రాలేదు. ఇలాంటి పరిస్థితులు అనేకమైన వైఎస్ఆర్ Congress పార్టీలో ఉన్నాయి. మరి దీని అన్నిటి కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. శ్రీదేవి.
Right Raj Kumar, thank you.